హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో చట్నీ అండి, టమాటా పుదీనా పచ్చడి. ఈ చట్నీ దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ చాలా చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా టమాటాలు నాలుగు తీసుకున్నానండి. ఇలా పొడుగా కట్ చేసుకొని వాడ్చుకోవాలి టమాటాలు. కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టేసి మగ్గిస్తున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి కలబెట్టుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. కొంచెం మగ్గిన తర్వాత మనకి సరిపడా మిరపకాయలు, కారం ఎంత తింటారో అంత వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం తక్కువ వేసుకుంటాను. మీకు కావాలంటే ఇంకో రెండు ఎక్స్ట్రా వేయచ్చు. మళ్ళీ మూత పెట్టి ఇంకాసేపు ఒక టూ మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ కలుపుకోవాలి. సో టమాటాలు అయితే మగ్గిపోయాయి. సో రెడీ అయిపోయింది. ఇందులో పుదీనా వేసుకోవాలి, బాగా వేయించుకోవాలి. మూత పెట్టని అవసరం లేదు, ఇలా ఉంచేసి వేయించేసుకోవాలి. సో రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని అందులో తెల్లగడ్డలు అండి ఒక నాలుగు పాయలు వేసుకుంటున్నాను. చింతపండుతో చింతపండు వేయనవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. దోశల్లోకి, వేడి వేడి దోశల్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది, చిటికెలో అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.